దూరం దూరం దూరం.
వీడు పెద్ద బోకు వీడు అసలుకి.
బారీక్ బేరీ ఈ వంకర పోతుంది.
అది అప్పుడు పక్కన ఆడ పడుకో ఆడ పడుకోండి అది అది పోయాల అది ఉంటాడు దాన్ని.
ఏరబ్బాయి మనిషి ఒళ్ళంతా ఊగుతున్నావు ఏరా కొయ్యడానికి. చూడండి గాయస్, ఏదో సేడు కాలం చేస్తారు మొత్తానికి.
ఇదిగో
సరిపోయింది అసలు పెద్దది బెమ్మ మొత్తం.
హాయ్ అండి, చూడండి ఇది దేనికి ఉపయోగమో చూడండి. ఆ పట్ట ఆవిరి కింద దుంప దిగి దీన్ని చూడండి లేనిపోయింది.
ఎందుకు గాలి తోలితే కింద పెద్దాలంట.
ఎందుకు చిన్న గాలి తెలుసా?
గాలి లేకపోతే
రోజు ఎంత ఖాళీ గాలి తెలుసు, పట్టావిరే రాదు నీకు.
అమ్మా అర్జున్ తాత రోజు పట్ట కట్టేవాడు చుట్టూ తగులుకుందని,
అంటే నేను మరి ఫస్ట్ టైం తింటే
గాలి రాకుండా పైన కూడా పట్టలేసేవాడు, ముతక పట్టలు కర్రలు దాన్ని జాగుందని.
సిమెంట్ ఒకటి
ఎక్కడ ఏం కాని
ఏంటిది?
ముక్క ముక్క
రానివాడు.
ఏ సిమెంట్ది?
ఎండలో ఉన్నా ఇంకేం కాదు.
ఈ అబ్బాయికి పెళ్లి కావాలంట, ఈ బుడ్డ అబ్బాయికి.
ఇదిగో ఒకటి కూడా దొంగ.
అది డీరా ఒకసారి బెమ్మ ఇది.
చూడండి అసలుకి ఆ బుడ్డ అబ్బాయికి పెళ్లి కావాలంట. పిల్లని తోలేడండి ఆ అబ్బాయి, కళ్ళం వాళ్ళ అబ్బాయి, వజ్రాల వాళ్ళ అమ్మాయి కావాలంట అబ్బాయికి.
చేసాక ఇదిగో దీనికి
నాయుడు కూతురు
ఇదిగో
అమ్మో ఎవడే ఈడో, అమ్మో ఎవడే ఈడో అంటది.
కొట్టి కూడా వచ్చింది ఆ పిల్ల, ఆ పిల్ల కొట్టి కూడా వచ్చింది దీన్ని.
నీకు బంధు
అమ్మే ఎవడమ్మ ఈడు,
రేయ్
ఎరుకులు పడ్డా నీకు భయం ఉండదు కదా.
అమ్మే
లక్కు కొడుక పిలుస్తుంది, లక్కు కొడుక.
రేయ్,
అమ్మే ఎవడమ్మ ఈడు అంటది. ఇంకా
మా మా అమ్మాయి అంటే వాళ్ళ అమ్మాయిని చేసుకుంటావురా?
ఇది సరిపోయింది.
నాగిరెడ్డి గారు అబ్బాయి.
మా కలం తిక్కల వాళ్ళేమో, మీ వజ్రాల
ఏయ్
రారా రే,
వాళ్ళకు కంచట్లు ఉంటాయో, మాకొద్దులే.
చేసుకుంటావురా?
ఆహా వద్దండి రాయ్, వద్దు.
ఒకలా ఒకటి అదే.
వాడు ముందే వద్దన్నాడు, ఇంకెందుకు మళ్ళీ చింతకాయ పచ్చడి అంటే మళ్ళా. చక్కని మా అన్నయ్య.
మామిడికాయ పచ్చడి నువ్వు చేసుకో, చింతకాయ పచ్చడి వాడు ఏం చేస్తాడు? వాడు ఏమన్నా ఇమ్మన్నాడా?
చూడు లాగుతున్నా చూడు తాతయ్య,
అడుగుతున్నాడు.
అవతలే అవతలే ఒకటి అవతలే. అరే మధ్యలో సరిపోతుంది.
సరిపోయింది చూడు.
సరిపోయింది.
ఉం?